అందుకని సంఘపు దూతకు ఇలాగు వ్రాయి అన్నాడు. చెప్పండి, ఎవరికి? సంఘపు దూతకు. ఏడు సంఘాలతో మాట్లాడుతున్నారు ప్రభువు. చెప్పండి, ఎన్ని సంఘాలు? బాహ్యంగా ఏడు సంఘాలు ఉన్నాయి, ఏడు ఉత్తరాలు ఉన్నాయి, ఏడు ప్రాంతాలు ఉన్నాయి, భూమి మీద అవన్నీ ఉన్నాయి. కానీ ఆత్మ సంబంధంగా బైబిల్ చెప్పిన దాన్ని బట్టి సంఘము ఒక్కటి, దాని గుణములు ఏడు. స్తోత్రం చెప్పండి. సంఘము ఒక్కటి, దాని అనుభవాలు ఏడు. అంటే ఈ సంఘంలోని వారు కొందరు ఎలా ఉన్నారంటే నిర్లక్ష్యగా ఉన్నారు, మరికొందరేమో మొదటి ప్రేమను కోల్పోయిన వారిగా ఉన్నారు, మరికొందరేమో దురాత్మ సహవాసంలో ఉన్నారు, ఇంకొందరేమో ఎన్ని శ్రమలైనా ఎన్ని కష్టాలైనా ఓర్పుతో ఎదురు చూస్తా ఉన్నారు.
ఆమేన్.
స్తోత్రం. ఇక్కడ సంఘాలతో ప్రభు మాట్లాడుతూ